శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. మిథున రాశి వారికి ఈ యొక్క కుజుడు గురువు యొక్క కలయిక అనేది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. మనం గమనించినట్లయితే ఇక రాశి వారికి వచ్చేటప్పటికి జూలై 12వ తారీఖు నుంచి కుజుడు వృషభంలోకి కలవబోతున్నాడు అన్నమాట. వృషభంలోకి సంచారం చేయబోతున్నాడు. గురువు కూడా వచ్చేటప్పటికి వృషభంలోనే వ్యయ స్థానాల్లో, మిథున రాశి వారికి వ్యయ స్థానాల్లో ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు ఇటువంటి గ్రహస్థితి అనేది మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. జన్మరాశిలో ఒక రవిగ్రహ సంచారం అనేది జరుగుతుంది మిథున రాశి వారికి. అది అంత యోగ్యాన్ని ఇవ్వదు. యాక్టివ్గా పనిచేయాలనుకుంటారు. అదేవిధంగా కోపం అనేది ఎప్పుడూ తాండవిస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకున్నట్లయితే చాలా యోగ్యకారకమైనటువంటి స్థితి అనేది ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా సరే కోపాన్ని క్షణంలో బయటకు వస్తుంది అన్నమాట. దాన్ని ఎలా ఆపాలి అనే విషయం కూడా మనకు అంత తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ యొక్క స్థితిలో మిథున రాశి వారు ఎక్కువగా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అదేవిధంగా జన్మరాశిలో రవిగ్రహ సంచారం, శుక్రుడు బుధుడు కలిసినటువంటి కాంబినేషన్, ఆ కాంబినేషన్లో శుక్రుడు ధనస్థానంలో జూలై 6వ తారీఖుకే వెళ్ళిపోతాడు. ఫైనాన్షియల్గా మొబిలిటీ అనేది ఉంటుంది. డబ్బు సమయానికి వచ్చి చేరుతుంటుంది, అదేవిధంగా ఖర్చు అవుతుంటుంది. నెల చివరికి నెల మధ్యలోనే చూస్తే వచ్చిన డబ్బు అంతా ఎటుపోయిందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది అన్నమాట. అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అవుతుంటుంది. ఏదో ఒక అవసరం, ఏదో విధంగా కట్టాల్సినటువంటి డబ్బులు, దాని దగ్గరటువంటి ఖర్చు అనేది మిథున రాశి వారిని వెంటాడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించాలి. ఎందుకంటే రవి జన్మరాశిలో ఉన్నప్పుడు ధనక్షయం అని చెప్పి శాస్త్రం చెప్పింది అనమాట. అంటే డబ్బు ఖర్చు అవ్వటం అనేది చెప్పింది. ఆరోగ్యపరంగా కూడా శరీరంలో అధికమైనటువంటి వేడి అనేది ఉంటుంది. కొంచెం జాగ్రత్త, జ్వరపీడత్వాన్ని తగ్గించుకోండి. కొన్ని ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి గ్రహస్థితి అంతగా అనుకూలించట్లేదు. ఇరుగు పొరుగు సఖ్యతలో అనుకూలత అనేది ఉంటుంది రాశి వారికి. ఎందుకంటే శుక్రుడు ధనస్థానంలో ఉన్నాడు, బుధుడు కూడా ధనస్థానానికి రాబోతున్నాడు. కాబట్టి ఈ జూలై 12వ తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఆగస్టు 15వ తారీఖు వరకు ఈ రాశి వారికి వాక్ అంటే ఇరుగు పొరుగు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ నుంచి సపోర్టు, బంధువుల నుంచి సపోర్టు అనేది ఏర్పడుతూ ఉంటుంది. కానీ వీరి యొక్క కోపం అనేది చాలా చాలా ముఖ్యంగా కంట్రోల్ చేసుకోవాలి. జీవిత భాగస్వామి మీద కూడా ఈ కోపాన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు చూపిస్తుంది అన్నమాట. అంటే ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి వారు కానీ, వివాహం చేసుకున్నటువంటి వారు కానీ, పరుష వాక్కులు అంటే కోపంతో మీరు మాట్లాడేటువంటి మాట ఎదుటి వారి హృదయాన్ని ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ మీకు శత్రువులుగా మారుతుంటారు.
ఆ విషయాన్ని మిథున రాశి వారు కంట్రోల్ చేసుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారో అనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు అనలైజ్ చేసుకున్న తర్వాత మాట్లాడండి. మాట్లాడడం నిదానంగా మాట్లాడినా సరే ఆ విషయాన్ని మీరు మాట్లాడే విధాన్ని కొంచెం నిదానంగా మాట్లాడినా ఏం కాదు, 10 నిమిషాల తర్వాత అయినా సరే, కానీ కరెక్ట్ విధానంగానే మాట్లాడండి. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ వే స్థానాల్లో గురువు కుజుడు కలిసినటువంటి కాంబినేషన్, కుజుడు వే స్థానంలో ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వడం. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి కూడా సరైనటువంటి స్థితిలో లేడు, గురువు కూడా సరైనటువంటి స్థితిలో లేడు. వ్యతిరేకమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. ప్రతికూలంగా ఉంది గ్రహస్థితి. ఈ రాశి వారికి మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగాను మానసిక పరంగాను బలమైనటువంటి స్థితిగా ఎదగటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిత్యం వాహనం నడిపేటువంటి వారు కొంచెం ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. వినాయకుడిని పూజించండి. వినాయక స్తుతిని చేయండి. ఎక్కువగా వినాయకుడిని పూజించినట్లయితే ఈ యొక్క ఆరోగ్యపరంగాను మరి అదేవిధంగా సెల్ఫ్ డ్రైవింగ్లోనూ కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. ప్రతికూలమైనటువంటి ఫలితాలు రావు. ఇంకో విషయం ఏంటంటే రాశి వారు ముఖ్యంగా మోసపూరితమైనటువంటి మాటల్ని ఎవరిని నమ్మద్దు. 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇస్తాము, 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు ఇస్తాము అనేటువంటి మోసాలు సమాజంలో రజోగుణకారకమైనటువంటి సమాజం అన్నమాట. రజోగుణకారకం అంటే ఏంటంటే మోసపూరితమైనటువంటి సమాజం. కుజుడి యొక్క అంశ నడుస్తున్నది ఈ సంవత్సరం మొత్తం. క్రోధినామ సంవత్సరం, కుజుడే రాజ్యాధిక అధిపతి అన్నమాట ఈ సంవత్సరానికి. ఇప్పుడు చూస్తున్నటువంటి మన రాజకీయ అనుకూలత ప్రతికూలతలు డిఫరెంట్గా ఉన్నాయి అన్నిటికీ. ఎందుకంటే కుజుడు ఎప్పుడైతే ఆధిపత్యాన్ని తీసుకుంటారో అలా ఉంటాడు. అంటే మోసపూరితమైనటువంటిది సమాజంగా ఉందన్నమాట. కంటికి కనపడేది ఏది మనది కాదు అన్నట్లుగా ఉంటుంది. అలాగే ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే స్థితి బాగాలేనప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనేది ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఇదే విషయం చెప్పడం జరిగిందన్నమాట. నేను TV9లో కూడా మిథున రాశికి అంత సమయం బాగలేదు. ఎందుకంటే మిథున రాశి ఆరుద్ర నక్షత్ర జాతకులకి ముఖ్యంగా వచ్చేటప్పటికే మన జగన్ గారు కూడా అదే అన్నమాట, ఆ నక్షత్రమే అది. ఆ యొక్క TV9లో డిబేట్లు కూడా చెప్పారు, ఇలాగే జరుగుతుంది, ఇది ప్రతికూలంగా ఉంది, ప్రతికూలమైనటువంటి అంశం, ఇది కుదరదు అంటే చాలామంది లేదు లేదు అని చెప్పి నన్ను బాధించారు ఈరోజు. కానీ రిజల్ట్ మనం చూసాం ఏం జరిగింది అనేది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. చెప్పినటువంటి పరిహారాలు ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉందని చూసినట్లయితే విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. ఎందుకంటే రాబోతున్నటువంటి పరిస్థితి రాశి వారికి అంత అనుకూలంగా లేదు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి నెల 45 రోజుల పాటు కొంచెం కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఆగస్టు 15వ తారీఖున వచ్చేటప్పటికి రవి ధనస్థానంలో సంచారం చేసినప్పుడు కూడా ఇది కొంచెం ప్రతికూలంగానే ఉండే విధంగా ఉంది. ఫైనాన్షియల్ ఇన్ఫ్లో కొంచెం బాగున్నప్పటికీ కూడా ఏదో విధంగా ఖర్చు అవ్వటం, లేకపోతే ఉంటే అనుకునేటువంటి కష్టాలు ఏదో ఒక విధంగా వెంటాడే విధంగా ఉంది. ఆ విషయాన్ని మీరు ముందు పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ఫలితాన్ని అర్థం చేసుకొని దాని తర్వాత దీనికి ఎటువంటి రెమెడీస్ చేయాలి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశి వారికి రెమెడీస్ పరంగా మనం చూసుకున్నట్లయితే, ఎందుకంటే గ్రహస్థితి బాగలేదు కాబట్టి కొంచెం రికవరీ బెనిఫిట్ అవ్వాలి అంటే ఈ రాశి వారు ముఖ్యంగా సింధూరాన్ని ధరించాలి. కుజుడు వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు అది ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా సింధూరాన్ని మంగళవారం పూట ప్రతినిత్యం ధరించడం మంచిదే. సింధూరాన్ని ఎందుకంటే బొట్టు పెట్టుకుంటేనే మన హిందూ ధర్మం కాబట్టి బొట్టు పెట్టుకోండి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఈ రాశివారు చేయాల్సినటువంటి పరిహారం వచ్చేటప్పటికి సూర్యారాధన చేయాలి. అదేవిధంగా సూర్య నమస్కారాలు అనేది చేయాలి. మరి అదేవిధంగా ధనస్థానంలోకి రవిగ్రహ సంచారం జరిగినప్పుడు కూడా ఇటువంటి పరిహారమే చేయాలి. సూర్య నమస్కారాలు అనేది చేయండి. సూర్య నమస్కారం చేసినట్లయితే అనంతమైనటువంటి శక్తి మన శరీరంలోకి రాగలుగుతుంది. రోగాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి కూడా ఇవ్వగలుగుతుంది అన్నమాట. మరి విద్యార్థులు కూడా ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యా సంస్థ సంవత్సరం అనేది ఆరంభమైంది. విద్యార్థులకి గురువు యొక్క అనుకూలత అనేది చాలా ముఖ్యం. గురువు అనుకూలత రీత్యా ఈ రాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా గురుగ్రహ మంత్ర జపం చేయాలి. గాయత్రి మంత్ర జపం కానీ సరస్వతి మంత్ర జపం కానీ చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. బిజినెస్ పరంగా ఈ యొక్క రాశి వారికి ఎలా ఉందనేది చూద్దాం. మిథున రాశి వారికి బిజినెస్లో వచ్చేటప్పటికి లోటుపాట్లు అనేది ఎదురవుతుంటాయి. రాజకీయ పరంగా కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. బిజినెస్ పరంగా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా గురువు యొక్క అనుకూలత అనేది లేదు. కుజుడు కూడా వ్యయ స్థానంలో ఉన్నాడు. జన్మరాశిలోకి వచ్చేటప్పటికి రవి, శుక్రుడు ప్రజెంట్ జూలై 6వ తారీఖు వరకు, తర్వాత రవి మటుకు ఆగస్టు 15వ తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం చేస్తాడు. జూలై 6వ తారీఖు వరకు. తర్వాత వచ్చేటప్పటికి ధనస్థానంలోకి శుక్రుడు సంచారం జరుగుతుంది. శుక్రుడు ఎప్పుడైతే ధనస్థానంలోకి వస్తాడో వివాహ ప్రయత్నాల్లో జూలై 6వ తారీఖు తర్వాత కొంచెం సానుకూలంగా ఉంటుంది, కొంచెమే సానుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా గురువు వచ్చేటప్పటికి ఇక రాశి వారికి తన యొక్క స్థానంలోనే సంచారం చేస్తాడు. మరియు ఇక రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వ్యాపార పరంగా ఫైనాన్షియల్గా కొంచెం డబ్బులు రొటేషన్ అనేది జరుగుతుంది. జూలై 6వ తారీఖు తర్వాత కొంచెం బెటర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు తర్వాత మళ్ళీ కొంచెం ప్రతికూలంగా ఉండే విధంగా ఉంది. ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి వ్యాపారంలో కూడా అంత సానుకూలంగా లేదు, కొంచెం కష్టసాధ్యంగానే ఉంటూ ఉంటుంది అన్నమాట ఈ రాబోతున్నటువంటి 45 రోజులు. మరియు అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకులకి ఎలా ఉందనేది చూద్దాం. రాజకీయ నాయకులకు వచ్చేటప్పుడు కొంచెం ప్రతికూలమైనటువంటి అంశంగానే ఉంది. మానసికమైనటువంటి స్థైర్యాన్ని నిలదొక్కుకోవాలి. చెప్పినటువంటి పరిహారాలు అనేది కంపల్సరీగా పాటించినట్లయితే సూర్యారాధన అనేది చాలా ముఖ్యం. సూర్యుడే ఈ భూమండలానికి అధిపతి. ఈ భూమండలానికి మరి అదేవిధంగా మిగతా గ్రహాలన్నిటికీ అధిపతి కాబట్టి సూర్యారాధన అనేది చేయాలి. స్వస్తి.